ప్రయోగాలకు పెద్దపీట వేస్తున్న టీటీడీ శ్రీవారి ఆలయ ప్రాంగణంలో మరో మార్పునకు శ్రీకారం చుట్టింది. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని హుటాహుటిన రాత్రికి రాత్రే ఇనుప మెట్ల నిర్మాణం చేసింది. ఇవాటి నుంచి ఆ మార్గం ద్వారానే భక్తుల్ని
కొత్తగా ప్రయోగాలు చేయడం, అవి విఫలమైతే రద్దు చేయడం టీటీడీకి కొత్తేమీ కాదు. గడచిన నాలుగైదేళ్లలో భక్తుల సౌకర్యార్థం అంటూ ఎన్నో ప్రయోగాల్ని తెరమీదకు తెచ్చింది తిరుమల తిరుపతి దేవస్థానం. అయితే వాటిలో చాలా వరకు విఫలం కావడంతో తిరిగి రద్దు చేసింది. ఇప్పుడు తాజాగా శ్రీవారి ఆలయ ప్రాంగణంలో మరో మార్పుకు శ్రీకారం చుట్టింది టీటీడీ. తాజాగా వెండివాకిలికి కుడివైపున ఉన్న రెండవ ప్రాకారానికి ఇనుప మెట్లను ఆగమేఘాల మీద నిర్మించింది. ఈ పనులన్నీ రాత్రే జరిగిపోయాయి. శ్రీవారి దర్శనం తర్వాత భక్తులు వెలుపలకి తరలిరావడానికి వీటిని నిర్మించినట్టు చెప్తున్నారు అధికారులు. పదిహేను నుండి ఇరవై అడుగుల ఎత్తులో ఉన్న ప్రాకారం వైపు ఇనుప మెట్ల ద్వారా భక్తులను వెలుపలకు తీసుకురావడం అంటే సాధారణ విషయం కాదు. వారాంతంలో భక్తుల రద్దీ విపరీతంగా పెరుగుతుండటంతో దర్శనం తర్వాత వారిని త్వరగా బయటకు పంపేందుకు వీటిని ఏర్పాటు చేశారు. దీని ద్వారా సమయం కలిసొస్తుందని అంచనా వేస్తోంది టీటీడీ. ఇవాల్టి నుంచి భక్తుల్ని ఈ మెట్ల ద్వారానే పంపనున్నారు. అయితే ఇంత అత్యవసరంగా ఈ మార్పులు ఎందుకని ప్రశ్నిస్తే ఎలాంటి వివరాల్ని అధికారులు వెల్లడించలేదు.